తొలిసారి అవకాశం ఇచ్చారు, రెండోసారి విశ్వాసం ఉంచారు, మూడోసారి నమ్మకంతో నిలబెట్టారు. ప్రజల విశ్వాసము, నమ్మకమే ఎన్డీఏ సర్కారుకు అండాదండ. ప్రధాని మోదీ తన పదకొండేళ్ల ప్రయాణంలో దేశాన్ని బలోపేతం చేసే దిశగా అనేక అద్భుత విధానాలు అమలు చేశారు. వ్యూహాత్మక చర్యలు తీసుకున్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే దార్శనికత ప్రాతిపదికన అద్భుత పయనాన్ని కొనసాగిస్తున్నారు. మోదీ అవినీతి రహిత పాలన పదకొండేళ్లలో అమలు చేసిన అద్భుతమైన పథకాలు, విధానాలపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
పదకొండేళ్ల ఎన్డీఏ ప్రస్థానం దేశ స్థితిగతులను మార్చిన ప్రయాణం. స్కామ్లతో సతమతమై దేశవ్యాప్తంగా యూపీఏ సర్కారుపై విమర్శలు, ఆగ్రహాలు వ్యక్తమవుతున్న తరుణంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టారు. ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఎన్డీఏ సర్కారు రెండుసార్లు సుపరిపాలన అందించింది. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి అధికారాన్ని దక్కించుకుంది ఎన్డీఏ కూటమి. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకున్న విధానాలు, అమలు చేస్తున్న పథకాలు, దేశ భద్రతపై చర్యలు ప్రజల మెప్పు పొందాయి. అందుకే మోదీని ప్రజలు మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే దార్శనికత ప్రాతిపదికన అద్భుత పయనాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనసాగిస్తున్నారు. అన్ని వర్గాల అభివృద్ధి, సంక్షేమానికి కృషి చేస్తున్నారు. విద్యా విధానంలో వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి ప్రధాని మోదీ కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే దేశంలో ఎస్టీల కోసం ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేశారు. సౌభాగ్య పథకం ద్వారా పేదల గృహాల్లో వెలుగులు నింపారు. పదహారు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయల వ్యయంతో వెనుకబడిన వర్గాల వారికి ఎల్ఈడి లైట్లు అందించారు. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా పన్నెండు కోట్ల టాయిలెట్లను నిర్మించారు. పీఎం స్వనిధి పథకంలో భాగంగా అరవై ఎనిమిది లక్షల వీధి వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు అందించారు. ముద్రా లోన్ ద్వారా యాభై రెండు కోట్ల మందికి రుణాలు మంజూరు చేశారు. స్టాండప్ ఇండియా పథకం ద్వారా ఎస్సీ ఎస్టీల్లోని మహిళా పారిశ్రామికవేత్తలకు వ్యాపార సంస్థల కోసం పద్నాలుగు వేల ఏడు వందల కోట్ల రుణాలు అందజేశారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు సొంతింటి కలను నెరవేర్చారు. నాలుగు కోట్ల ఇళ్లను కేంద్ర ప్రభుత్వం పీఎం ఆవాస్ యోజన కింద మంజూరు చేసింది. కరోనా సమయంలో దేశంలో అత్యంత వెనుకబడిన నాలుగు కోట్ల మంది గృహిణులకు నగదు అందించారు. హర్ ఘర్ జల్ యోజన కింద పదిహేను కోట్ల ఇళ్లకు నల్లా ద్వారా తాగునీటిని సరఫరా చేస్తున్నారు. ఉజ్వల యోజన పథకం కింద పది పాయింట్ మూడు మూడు కోట్ల ఎల్పీజీ కనెక్షన్లు అందించారు. ఇక ప్రధాని మోదీ తీసుకున్న నిర్ణయాల్లో అత్యంత ముఖ్యమైనది గరీబ్ కళ్యాణ్ యోజన పథకం.
ఈ పథకం కింద దేశవ్యాప్తంగా ఉన్న పేదలకు ఐదు కిలోల బియ్యాన్ని ఉచితంగా అందజేస్తున్నారు. ఇప్పటి వరకు ఎనభై ఒక్క కోట్ల మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ఏడాదికి రెండు లక్షల కోట్ల బడ్జెట్ను కేంద్రం ఈ పథకానికి కేటాయిస్తోంది. వెనుకబడిన వర్గాలు, ఆర్థికంగా వెనుకబడిన అగ్రకులాలకు ఉన్నత విద్యలో పది శాతం ఈడబ్ల్యూఎస్ కోటాలను అమలు చేస్తూ వారికి చేయూతనందిస్తున్నారు. నమస్తే పథకం కింద పారిశుద్ధ్య కార్మికులకు మురుగునీరు, సెప్టిక్ ట్యాంక్ శుభ్రపరిచే యంత్రాలను అందించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ప్రధాని మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంది. మోదీ క్రియాశీలక నాయకత్వంలో దేశం కొత్త పుంతలు తొక్కింది. ఇటీవల జపాన్ను అధిగమించి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇండియా అవతరించింది. Bureau report, Doordarshan news.